బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
స్థానిక సంస్థల ఎన్నికల సంగ్రామానికి మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు శంఖారావం పూరించారు. తుని మండలం తేటగుంట క్యాంప్ కార్యాలయంలో ఐటీడీపీ, టీఎన్ఎస్ఎఫ్, తెలుగు యువత విస్తృతస్థాయి సమావేశం నిర్వహించారు. పార్టీ సీనియర్లతో కలిసి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి యనమల పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సమావేశంలో యనమల రామకృష్ణుడు పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగిస్తూ సార్వత్రిక ఎన్నికల్లో పోరాట పటిమతో అద్భుత విజయాన్ని అందించడం వెనుక అందరి సమిష్టి కృషి ఉందన్నారు. ఇదే స్ఫూర్తితో స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలన్నారు. అభ్యర్థుల ఎంపికలో పైరవీలకు తావులేదన్న ఆయన ప్రజా మద్దతు ఉన్నవారికే ప్రాధాన్యత ఉంటుందన్నారు. ఎన్నికల ప్రక్రియ అంతా పారదర్శకంగానే ఉంటుందని, దౌర్జన్యాలకు చోటివ్వకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయన్నారు. కార్యకర్తలు తప్పు చేస్తే ఉపేక్షించేది లేదని, ఇదే సమయంలో విపక్షం దౌర్జన్యాలకు దిగితే తాట తీస్తామని హెచ్చరించారు. యువతకు నలభై శాతం అవకాశాలు కల్పించవలసిన అవసరం ఉంటుందన్నారు. ఏదైనా కూటమి నాయకులందరూ కలిసి గ్రామాల పరిధిలో ఏకాభిప్రాయంతో బలమైన అభ్యర్థులు ఎంపిక చేసుకోవాలన్నారు. సూపర్ సిక్స్ పథకాలతో సూపర్ హిట్ ఫలితాలు సాధిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంచేత ఎక్కడ ఏ స్టేజ్లో ఆ స్టేజ్లో పోరాటం చేస్తే మన పార్టీ నాలుగు కాలాల పాటు ఇంకా రాబోయే రోజుల్లో దివ్యంగా ఇంకా నలభై సంవత్సరాలు ఇంకా నాయకత్వం వహించడానికి అవకాశం ఉంది. నా స్థితిలో ఏదైతే నేను నలభై మూడు సంవత్సరాలకు ఈ నియోజకవర్గంలో, అట్లాగే రాబోయే కాలంలో మీరందరూ కూడా ఏదో అధికారంలో ఉండాలి, ఏదో పదవిలో ఉండాలి, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఉండాలి. మనం ఏదో ఒకసారి చేస్తే ఒకసారి ఓటు వేసే సిస్టమ్ మనం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా గ్రామ నాయకుల మీద ఉంటుంది ఎక్కువగా. మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తేనే మాకు మంచి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మీరందరూ కూడా కష్టపడితే తప్పకుండా మాకు సులువు అవుతుంది రాజకీయం చేయడం. అంతేగాని మీరు కష్టపడకుండా మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు తేటగుంట ఆఫీసులో మీరే చూసుకున్నట్టే అలాగే ఎవరు చూసుకోలేరు, రాష్ట్రంలో కూడా చూసుకోలేరు. గ్రామమే యూనిట్ రాజకీయానికి ఎప్పుడు కూడా రాజకీయాలు మొదలయ్యేది కూడా గ్రామంలోనే మొదలవుతాయి. ఆ మా రాజకీయాలు మొదలై రాజకీయాలు మొదలయ్యేది కూడా ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్ వల్ల మొదలవుతాయి. వీళ్ళు పెడితే బాగుంటుంది, ఊరుతో ఆయన పెడితే బాగుంటున్నప్పుడు వాడికి వీడే సూటబుల్ అని మనం ఎడ్ల పందాలు వేసేటప్పుడు ఎట్లా ఎలా చేస్తాం, అట్లాగే రేపు మీరు ఎన్నుకోవడంలో ఉంటారు. అంతేగాని వాళ్ళ స్ట్రాంగ్ క్యాండిడేట్ పెట్టుకుని మీరు వీక్ క్యాండిడేట్ పెడితే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎటువంటి కూడా స్ట్రాంగ్ క్యాండిడేట్ పెట్టుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన వాళ్ళు గెలవాలనేటువంటి ఆలోచన చేసి మీరు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చెప్పడానికి మీ అందరం కూడా ఇప్పుడు నాలుగో నాలుగు కమిటీలు పెట్టాం. ఇక్కడ ఐదో మీటింగ్ ఇది. ఐదు మీటింగ్లు కూడా స్పెషలైజేషన్ చేశాం. యూత్ రంగంలో కూడా ఈ నాలుగు దాంట్లో ఉంటారు కాబట్టి అంటే ఈ నాలుగు వింగులను కూడా ఈ రోజున పిలవడం జరిగింది. అంతేకంటే ఏదైనా గట్టిగా మాట్లాడాలన్నా, గట్టిగా చేయాలన్నా, గట్టిగా తిరగబడాలన్నా యూత్కే అవకాశం ఉంటుందో ఆ యూత్ హుషారు ఉంటారు. ఎనభై రెండులో మేమంతా కష్టపడి పనిచేసాం కాబట్టి ఇప్పుడు చేయమంటే చేయలేము. మీ యూత్ తోటి మేము పరిగెట్టలేము. నేను నా సార్ కూడా చెప్పాను, అప్పుడు పరిగెట్టినట్టు ఎనభై రెండు మేము నన్ను పరిగెట్టకుండా మేము పరిగెట్టలేము. ఆ వయసు వేరు, ఈ వయసు వేరు. అంతే యూత్ ఎప్పుడు కూడా హుషారుగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు, అదే అటాకింగ్గా ఉంటారు, అగ్రెసివ్గా ఉంటారు. ఆ విధంగా ఉంటారన్న ఉద్దేశంతో ఈ నాలుగు వింగ్స్లో నాలుగు వింగ్స్లో మీకు సోషల్ మీడియా ఒకటి, ఐటీడీపీ ఒకటి ఇంకా యాక్టివ్ కావాలి. మనం కొద్దిగా స్లోగా ఉన్నారు, మన వాళ్ళు నాకు పదవులు ఇచ్చారు కానీ ఇంకా స్లోగా ఉన్నారు. పబ్లిక్ పాలిటిక్స్ ఏదైతే మన ప్రభుత్వం సూపర్ సిక్స్ కానీ మిగతా కార్యక్రమాలు కానీ వెల్ఫేర్ కార్యక్రమాలు కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకుందో అవన్నీ కూడా ఇంకా ప్రచారంలో తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు యూత్ కమిటీ యూత్ కమిటీలు యూత్ కమిటీలు గ్రామాల్లో వేసాం, మండలంలో వేసాం, నియోజకవర్గంలో వేసాం. మళ్ళీ ప్రత్యేకంగా ఒక నియోజకవర్గంలో మళ్ళీ ఒక్కొక్క కమిటీ పదిహేడు కమిటీలు వేయమన్నారు. దాంట్లో యువత కమిటీ ఉంది, ఆ పదిహేడు కమిటీలు కూడా వేసాం. ఈ విధంగా కమిటీలన్నీ చూసి ఇంచుమించు మన పార్టీ సభ్యత్వం కాదు, పార్టీలో పదవి ఉన్న వాళ్ళు ఎనిమిది వేల మంది లెక్క వస్తున్నారు, ఇంచుమించు ఎనిమిది వేల మంది లెక్క వస్తున్నారు. అందుకని ఈ రోజున నిన్నే లెక్క పెట్టారు, ఐటీడీపీ నాలుగు గ్రూపుల దగ్గర ఎంతమంది వస్తారంటే ఆరు వందల యాభై మంది మొత్తం వస్తారు. కానీ